పసిఫిక్ సముద్రంలో జపాన్కు ఆగ్నేయ దిశలో ఉన్న చిన్న ప్రాంతాన్ని ప్రపంచం డ్రాగన్‌స్ ట్రయాంగిల్ అని పిలుస్తుంది. ఇక్కడ నౌకలు, సబ్మెరిన్లు, మత్స్యకార పడవలు ఒక్క ఆనవాళ్లీ లేకుండా మాయమవుతుండటంతో ఇది ఏషియా బెర్ముడా ట్రయాంగిల్గా ప్రాచుర్యం పొందింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్య ప్రభుత్వ రికార్డులు చెబుతున్నవి ఐదు నుంచి తొమ్మిది జపాన్ ఫిషింగ్ నౌకలు మాయమయ్యాయి. ఆ నౌకలలో ఉన్న సిబ్బంది కలిపి వంద మందికి పైగా కనిపించకుండా పోయారు. సహజ ప్రమాదమా లేక ఏదైనా తెలియని శక్తులా అన్న ప్రశ్నలు పెరిగాయి. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ రహస్యం తెలుసుకోవడానికి జపాన్ ప్రభుత్వం కాయో మారు నెంబర్ ఐదు అనే రీసెర్చ్ షిప్ను అక్కడికి పంపింది. దానిలో ముప్పై ఒక్క మంది శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణులు ఉన్నారు. కానీ కొద్ది రోజుల్లో ఆ నౌక కూడా రేడియో సిగ్నల్ ఇవ్వకుండా మాయం అయిపోయింది. ఈ సంఘటన తర్వాత ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని అధికారికంగా డేంజర్ జోన్గా ప్రకటించింది. ఇంకా లోతైన పరిశోధనలు చెబుతున్నవి ఆ ప్రాంతం కింద నలభైకి పైగా అండర్ వాటర్ అగ్నిపర్వతాలు ఉన్నాయి. అవి పేలినప్పుడు వచ్చే methane గ్యాస్ బుడగలు నీటి సాంద్రతను ఆకస్మికంగా తగ్గిస్తాయి. అప్పుడు ఏ నౌక అయినా భారీ సముద్రంలో ఒక్కసారిగా కిందికి లాగబడుతుంది. చాలాసార్లు కాంపస్ తప్పుదిక్కు చూపుతుందనే రికార్డులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ పెద్ద నౌకా మార్గాలు దాటవు. జపాన్ కోస్ట్ గార్డ్ కూడా అవసరం లేకపోతే ఆ ప్రాంతాన్ని దూరంగా తప్పించుకుంటుంది. మరిచిపోలేని విషయం ఏమిటంటే, గత దశాబ్దాల్లో పెద్ద మిస్సింగ్ కేసులు రాలేదు. కానీ కాయో మారు నెంబర్ ఐదు అదృశ్యం ఇప్పటికీ జపాన్ చరిత్రలో అత్యంత మిస్టీరియస్ ఘటనగా మిగిలిపోయింది. ఇప్పుడు కూడా ఆ సముద్రం మీదుగా విమానం ఎగిరినా నీరు మాత్రం ఇంకా అదే ప్రశ్నను అడుగుతుంది. ఇక్కడ నౌకలను లాక్కెళ్లింది ప్రకృతేనా, లేక పాత జపాన్ పురాణాల్లో చెప్పినట్టే తరాలుగా నిద్రిస్తున్న సముద్ర డ్రాగన్ నిజంగానే ఉందా? మనకు తెలిసింది మాయమైన నౌకల కథ మాత్రమే. మనకు తెలియనిది ఆ అలల దిగువన ఇంకా ఏ రహస్యం దాగి ఉందో అది మాత్రమే.